భగవంతుని పూజకు ఏ పూలు శ్రేష్టమైనవి? పరమేశ్వరుని పూజలకు జిల్లేడు, గన్నెరు, మారేడు, తమ్మి, ఉత్తరేణు ఆకులు, జమ్మి ఆకులు, జమ్మి పూలు, నల్ల కలువలు మంచివి. దాసాని, మంకెన, నదంతి, మొగలి, మాలతి, కుంకుమ మద్ది ఈ పూలు పూజకు పనికి రావు. తొడిమలేని పువ్వులు పూజకు పనికిరావు. తమ్మి పువ్వుకు పట్టింపులేదు. మారేడు నందు శ్రీమహాలక్ష్మి, నల్ల కలువ నందు పార్వతి, తెల్ల కలువనందు కుమారస్వామి, కమలము నందు పరమేశ్వరుడు కొలువై ఉంటారు. అలాగే చదువుల తల్లి సరస్వతి దేవి తెల్ల జిల్లేడులో, బ్రహ్మ కొండవాగులో, కరవీర పుష్పంలో గణపతి, శివమల్లిలో శ్రీమహావిష్ణువు, సుగంధ పుష్పాల్లో గౌరీదేవి ఉంటారు. అలాగే శ్రీమహావిష్ణువుని అక్షింతలతోనూ, మహాగణపతిని తులసితోనూ, తమాల వృక్ష పువ్వులతో సరస్వతీదేవిని, మల్లె పువ్వులతో భైరవుడ్ని, తమ్మి పూలతో మహాలక్ష్మిని, మొగలి పువ్వులతో శివుడ్ని, మారేడు దళాలతో సూర్యభగవానుడ్ని ఎట్టి స్థితిలోనూ పూజింపరాదు.